కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ఆవాలు పంట సాగులో చీడపీడలను నియంత్రించడానికి రైతులు పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ పి మధుకర్ గారు తెలియజేసే వివరాలు, ఇంకా ప్రకృతి సౌందర్యం ప్రత్యేక కార్యక్రమం వింటారు. కార్యక్రమంలో ముందుగా విందాం మార్కెట్ ధరలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు, కనిష్ట ధర తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు. పసుపు దుంపరకం గరిష్ట ధర పదకొండు వేల నాలుగు వందల రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఆరు వందల పదిహేను రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర తొమ్మిది వేల మూడు వందల పదకొండు రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఆరు రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర ఏడు వేల ఆరు రూపాయలు, కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర ఆరు వేల ఐదు వందల ఒక్క రూపాయి. సజ్జలు గరిష్ట ధర పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు, కనిష్ట ధర పన్నెండు వందల యాభై రూపాయలు, మోడల్ ధర పంతొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు. అల్లం గరిష్ట ధర తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు, కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు. మార్కెట్ ధరలు విన్నారుగా. ఇప్పుడు వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న ఐదు రోజులలో జిల్లాలో వాతావరణం ప్రధానంగా పొడిగా ఉండవచ్చు. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత పదహారు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం అరవై ఆరు నుండి డెబ్బై శాతం మరియు మధ్యాహ్నం యాభై మూడు నుండి యాభై ఆరు శాతం మధ్య ఉండవచ్చు. ఈశాన్య దిశ నుండి గాలులు సరాసరి గంటకు రెండు నుండి నాలుగు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది. వాతావరణ సూచన విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం, ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే అరవై ఏళ్ల వయసు నుంచి నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల వయసున్న రైతులు నెలకు యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे।
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
కార్యక్రమంలో ఇప్పుడు ఆవాల పంట సాగులో చీడపీడలను నియంత్రించడానికి రైతులు పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ పి మధుకర్ గారు తెలియజేసే వివరాలు వింటారు.
నమస్కారం. ఆవ పంట అనేది మన భారతదేశంలో సాగు చేసుకునే నూనె గింజ పంటలలో ఒకటి. భారతదేశంలో ఈ ఆవ పంట దాదాపుగా ఆరు పాయింట్ ఎనభై ఎనిమిది ఐదు మిలియన్ హెక్టార్లో సాగు చేయబడుతుంది. ఈ పంట యొక్క ఉత్పత్తి పది పాయింట్ రెండు మిలియన్ టన్నులు కాగా ఉత్పాదకత ఒకటి పాయింట్ మూడు టన్నులు. తెలంగాణలో ఆవ పంట విస్తీర్ణము ఐదు వందల హెక్టార్లు మరియు ఉత్పాదకత హెక్టార్కి ఒక టన్ను. భారతదేశంలో ఆవాలు పండించే ప్రధాన రాష్ట్రాలు రాజస్థాన్, హర్యానా, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ మరియు పశ్చిమ బెంగాల్. నూనె గింజల ఉత్పత్తిలో స్వయం సమృద్ధిని పెంపొందించే దిశగా తెలంగాణలో, ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జోన్లో ఆవ పంటను ప్రోత్సహించడం మరియు ప్రాచుర్యపరచడం జరుగుతుంది. అటువంటి పరిస్థితిలో ఆవ పంటను ఆశించే పురుగులు, తెగుళ్ళు మరియు వాటి సంభావనీయ స్థాయిల గురించి సమాచారాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఆవాల ఉత్పత్తికి ఆటంకం కలిగించే జీవన సంబంధ ప్రమాదాలతో పురుగులు మరియు తెగులు ప్రధానమైనవి. దాదాపు నలభై మూడు పైచులుకు రకాల పురుగులు, తెగుళ్ళు ఆవాలను ఆశిస్తాయి. ఆవాలను కించపరిచే కీటకాలలో పేనుబంక గుణాత్మక మరియు పరిమాణాత్మక నష్టాలను కలగజేస్తుంది. Sawfly, painted bug, leaf miner వంటి పురుగులు కూడా ఓ మోస్తారు నష్టాన్ని కలగజేస్తాయి. వ్యాధుల్లో ప్రధానంగా చెప్పుకోదలసినవి మాగడు తెగులు, ఆల్టర్నేరియా బ్లైట్, తెల్ల తుప్పు తెగులు, బూడిద తెగులు మరియు ఎండు తెగుళ్ళు ఆవ పంటని ఆశించి అధిక నష్టాన్ని కలగజేస్తున్నాయి. పురుగులలో ముఖ్యంగా ఆవ పంటను ఎక్కువ ఆశించే పురుగుల్లో చెప్పుకోదలసింది పేనుబంక. మన పేనుబంక గుర్తింపే లక్షణాల్లో మనకు పిల్ల మరియు తల్లి పురుగులు లేత కొమ్మల నుండి మరియు ఆకుల అడుగు భాగాల నుండి రసాన్ని పీల్చుకుంటాయి. రసాన్ని పీల్చడం వల్ల మొక్క పెరుగుదల కుంటుపడుతుంది. ఇవి తేనె వంటి జిగురు పదార్థాన్ని విసర్జించడం వలన మొక్కల ఆకులు మరియు కాండం పైన నల్లని బూజు ఏర్పడుతుంది. దీనివలన కిరణజన్య సంయోగ క్రియ తగ్గి దిగుబడులు తగ్గుతాయి. ఈ పేనుబంక ఆవ పంటను ఆశించడానికి మనకు అనువైన వాతావరణ పరిస్థితులు ఏంటంటే బెట్ట వాతావరణం. బెట్ట వాతావరణంలో మరియు చలికాలంలో ఈ పేనుబంక వృద్ధి ఆవ పంటలో ఎక్కువగా ఉంటుంది. మరి దీని నివారణకై మనకు పసుపు రంగులో ఉండే అంటుకునే ఉచ్చులను ఉపయోగించాలి ఆవ పంటల్లో. ప్రారంభ దశలో ఈ పేనుబంక జనాభాతో పాటు ప్రభావిత భాగాన్ని నాశనం చేస్తాయి. ఈ పురుగులు పంట మొక్కలను ఆశించడం గమనించిన తర్వాత డైమిథియేట్ ముప్పై ఈసి అనే మందును రెండు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి కలుపుకుని పిచికారి చేయడం వలన పురుగు బెడత తగ్గించవచ్చు. ఇంకొక పురుగు మనం చెప్పుకోదలసినది మస్టర్డ్ సాఫ్లై. పురుగును మనం గుర్తించవలసిన లక్షణాలు: ఈ పురుగు ఆకులపై చిన్న చిన్న రంధ్రాలు చేసి తింటూ కేవలం ఈనెలను మాత్రమే మిగులుస్తుంది. పురుగుచే ఆశించబడిన మొక్కలలో కాయలు ఏర్పడవు. సాఫ్లై పురుగు అక్టోబర్ నెలలో ఆశించడం మొదలై నవంబర్ మరియు డిసెంబర్ నెలల్లో తీవ్ర నష్టాన్ని కలగజేస్తుంది. మనకు ఈ సాఫ్లై పురుగు నివారణకై వేసవిలో లోతుగా దున్నడం వలన వివిధ దశలలో ఉన్న కీటకాలు సూర్యరశ్మి గురి కావడంతో మృతి చెందుతాయి. అదేవిధంగా మనకు రసాయనిక మందుల్లో ఎసిఫేట్ అనే మందు వన్ పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారి చేయడం వల్ల ఈ మస్టర్డ్ సాఫ్లై అనే పురుగుని ఆవ పంటల్లో సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇంకొక పురుగు చెప్పుకోదలసినవి పెయింటెడ్ బగ్. ఈ పెయింటెడ్ బగ్ అనే పురుగు పిల్ల పెద్ద పురుగులు అన్ని భాగాల నుండి ఆవ పంట యొక్క ఆకు, కాండం, కొమ్మ అన్ని భాగాల నుండి రసాన్ని పీల్స్తాయి. మొక్కలు వాడిపోయి ఎండిపోతాయి. పెద్ద పురుగులు ఒక రేసిన్ లాంటి ద్రవంను వెదజల్లుతాయి. ఇది కాయలను పాడు చేస్తుంది. మొక్క పెరిగినప్పుడు దిగుబడి యొక్క నాణ్యత మరియు పరిమాణం ప్రభావితం అవుతుంది. ఈ పురుగు నివారణకై పురుగుల యొక్క గుడ్లను నాశనం చేయడానికి వేసవిలో మట్టిని లోతుగా దున్నాలి.
అతి త్వరగా విత్తడం మానుకోవాలి. అదేవిధంగా రసాయనిక మందులో మనకు చెప్పుకోదలసిన డైక్లోరోవాస్ డెబ్బై ఆరు శాతం ఈసీ అనే మందు రెండు వందల యాభై మిల్లీ లీటర్లు రెండు వందల నుంచి నాలుగు వందల లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారి చేసుకోవాలి. అదేవిధంగా ఫోలేట్ అనే పది శాతం ఐదు వందల గ్రాములు ఎకరాకు రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారి చేసుకున్నట్లయితే ఈ పేనుబంక అనే పురుగుని సమర్థవంతంగా. ఇవి మన ఆవ పంటను ఆశించే పురుగులలో చెప్పుకోదలసిన పురుగులు పేనుబంక, సాఫ్లై, పెయింటెడ్ బగ్. ఇక తెగుళ్ళ విషయాలకు వస్తే మనకు ఆవ పంటలో ఆశించే తెగుల్లో చెప్పుకోదలసినవి మాగుడు తెగులు. ఈ మాగుడు తెగులు నారు కుళ్ళు ప్రధానంగా విత్తనం విత్తిన రెండు వారాల్లో కనిపించి తీవ్ర స్థాయిలో నష్టాన్ని కలగజేస్తుంది. తెగులు సోకిన మొక్కలు మొదళ్ళ మెత్తబడి కుళ్ళిపోయి గుంపులు గుంపులుగా చనిపోతాయి. ఈ మాగుడు తెగులు ఎప్పుడంటే మొక్కలు వత్తుగా ఉన్నప్పుడు మరియు తేమ అధికంగా ఉన్నప్పుడు తెగులు తీవ్రత అధికంగా ఉంటుంది. మురుగునీరు పోయే సౌకర్యం లేని నేలల్లో వృద్ధి అధికంగా ఉంటుంది. దీని నివారణకై ఎక్కువగా నీరు పెట్టడం వల్ల మొక్క ఈ తెగులుకు గురవుతుంది. కిలో విత్తనానికి మూడు గ్రాముల క్యాప్టాన్ లేదా మాంకోజెబ్ తో విత్తన శుద్ధి చేయాలి. విత్తనం మొలకెత్తిన వెంటనే ఒకసారి, మరలా వారం రోజులకు మరొకసారి కాపరాక్సి క్లోరైడ్ మూడు గ్రాములు లేదా రెండు పాయింట్ ఐదు గ్రాముల రిజోమిల్ ఎంజెడ్ అనే మందుల్ని లీటర్ నీటికి కలిపి భూమి అంతా తడిచేలా పిచికారి చేసుకున్నట్లయితే ఈ మాగుడు తెగులు నివారణ చల్లి ఆవ పంటని సమర్థవంతంగా కాపాడుకోవచ్చు. తెగుళ్లలో ఈ ఆవ పంటను ఆశించే మరొక తెగులు ఆల్టర్నేరియా లీఫ్ బ్లైట్. ఈ ఆల్టర్నేరియా లీఫ్ బ్లైట్ ఈ వ్యాధి కింద ఆకులపై చిన్న వృత్తాకార గోధుమ రంగు నెక్రోటిక్ మచ్చలుగా దాడి చేస్తుంది. వృత్తాకార నుండి సరళ ముదురు గోధుమ రంగు కాండం మరియు కాయలపై కూడా అభివృద్ధి చెందుతాయి. తర్వాత దశలో పొడిగించబడతాయి. వ్యాధి సోకిన కాయలు చిన్న రంగు మారిన మరియు ముడుచుకున్న విత్తనాలను ఉత్పత్తి చేస్తుంది. కాబట్టి ఈ ఆల్టర్నేరియా లీవ్ బ్లైట్ అనే తెగులు నివారణకై వేసవిలో లోతుగా దున్నడం వలన శిలీంద్ర సిద్ధ బీజాలు సూర్యరశ్మికి చనిపోవడం జరుగుతుంది. రసాయనిక మందులో చెప్పుకోదలసినవి మెటలాక్సైల్ ఎనిమిది శాతము ప్లస్ మ్యాంకోజెబ్ అరవై నాలుగు శాతము అనే మిశ్రమ మందు వెయ్యి గ్రాములు ఐదు వందల లీటర్ల నీటిలో కలిపి ఎకరాకి పిచికారి చేసుకున్నట్లయితే ఈ ఆల్టర్నేరియా లీవ్ బ్లైట్ అనే తెగుల్ని పంటని సమర్థవంతంగా కాపాడుకోవచ్చు. అదేవిధంగా ఇంకొక చెప్పుకోదలసిన తెగుళ్ళు తెల్ల తుప్పు తెగులు. ఈ తెల్ల తుప్పు తెగులు ఆవ పంటను ఏపుగా పెరిగే దశలో ఆశిస్తుంది. దీన్ని గుర్తించే లక్షణాల్లో చెప్పుకోదలసినవి, ఈ తెగులు ఆశించిన ఆకులపై తెల్లటి బుడిపలాంటి పదార్థం ఏర్పడుతుంది. తెగులు తీవ్రత ఎక్కువైనప్పుడు మొక్క పెరుగుదల మందగిస్తుంది. ఈ తెల్ల తుప్పు తెగులు నివారణకు మెటలాక్సిల్ అనే శిలీంద్రం నాశినిని ఒక గ్రామ్ ఒక కిలో విత్తనాన్ని కలిపి విత్తన శుద్ధి చేయాలి. లేదా మెటలాక్సైల్ రెండు గ్రాములు లేదా ప్రోపికొనజోల్ ఒక మిల్లీ లీటరు లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తెల్ల తుప్పు తెగుల్ని ఆవ పంటలో సమర్థవంతంగా నివారించుకోవచ్చు. మన ఉత్తర తెలంగాణలో ఆవ పంటను సాగు చేసుకునే రైతాంగంలో ఎక్కువగా వచ్చే తెగులు బూడిద తెగులు. బూడిద తెగులు మన ఉత్తర తెలంగాణ మండల రైతులకు ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది ఆవ పంటలో. ఈ బూడిద తెగులు పూత దశలో ఆశించడం జరుగుతుంది. ఆవ పంటలో బూడిద తెగులు పూత దశలో ఆశించడం జరుగుతుంది. ఈ తెగులు ఆకులు, కాండము మరియు కాయలను ఆశిస్తుంది. ఆకులు, కాండము మరియు ఆకులపై తెల్లని పొడి కప్పబడి ఉంటుంది. తెగులు వృద్ధి ఎక్కువైతే ఆకులు పసుపు రంగుకు మారి రాలిపోతాయి. కావున ఆవు పంట సాగు చేస్తున్న రైతాంగము బూడిద తెగులు నివారణకై లీటర్ నీటికి ఒక మిల్లీ లీటర్ కెరాథేన్ లేదా hexaconazole point six zero point ఆరు మిల్లీ లీటర్లు లేదా డైఫెన్కొనజోల్ అనే మందు రెండు మిల్లీ లీటరు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. కావున ఆవ పంటను సాగు చేసుకునే రైతు సోదరులు సరైనటువంటి సమయంలో చీడపీడలను గుర్తించి సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే అధిక దిగుబడులు పొందడమే కాకుండా అధిక ఆదాయాన్ని పొందవచ్చు. ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు ఆవాల పంటను ఆశించే చీడపీడలను నియంత్రించడానికి రైతులు పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ పి మధుకర్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్ తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం.
రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు ప్రకృతి సౌందర్యం ప్రత్యేక కార్యక్రమం వింటారు.
గాలికి పాట ఉంది, ఏటికి మాట ఉంది, సెలయేటిలో సంగీతం ఉంది, ప్రకృతిలో సౌందర్యముంది. ప్రకృతి లేని మనని ఊహించగలమా? మొక్కలు లేని ప్రకృతిని ఊహించగలమా?
సమున్నత పర్వతాలపై పచ్చని చెట్లు, సమతల ప్రదేశాల్లో పచ్చిక బయళ్ళు, ఇవన్నీ ఎవరు సృష్టించారు? ఎవరి కోసం సృష్టించారు? మనకు తెలుసు, ఈ అందమంతా పరమాత్మ మనకు పంపిన అపురూప బహుమతి అని.
ఈ అపురూప ప్రకృతి సంపదను కాపాడుకోవాల్సిన బాధ్యత మనమీదే ఉంది. అయితే ఈ సంపదను కాపాడుకోవాల్సిన అవసరాన్ని గురించి తెలుసుకుందాం. ముందుగా మత్స్యపురాణంలో చెప్పిన ఓ పద్యాన్ని చూస్తే, పది బావులు ఒక చెరువుతో సమానం, పది చెరువులు ఒక సరస్సుతో సమానం, పది సరస్సులు ఒక పుత్రునితో సమానం, ఇక పది మంది పుత్రులు ఒక వృక్షంతో సమానమట.
పది మంది పుత్రులు ఒక చెట్టుతో సమానం అన్నారంటే ఒక చెట్టు విలువ ఎంతో మనం ఆలోచించాలి. ఒక చెట్టు నాటి పుణ్యం చేసినవాడివి కావచ్చునని సూచిస్తుంది ఈ పద్యం.
చెట్లను గురించి మనకు తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి. కృతయుగంలో దేవదానవులు క్షీరసాగరాన్ని మధించేటప్పుడు కల్పవృక్షం పుట్టిందట. న్యాయమైన కోరికలను తీర్చటానికి ఈ వృక్షాన్ని మానవాళికి అందించారు. ఇక త్రేతాయుగంలో రావణునితో యుద్ధం ప్రారంభించకముందు శ్రీరామునితో జమ్మి చెట్టును పూజించమని అగస్త్యముని తెలిపాడట.
విరాట పర్వంలో పాండవులు యుద్ధ సమయానికి జమ్మి వృక్షం మీద దాచిన ఆయుధాలను జమ్మి చెట్టును పూజించి తీసుకున్నారట. ఎందుకంటే జమ్మి చెట్టును పూజిస్తే విజయం ప్రాప్తిస్తుందని నమ్మకం. ఇప్పటికీ దసరా పండగ రోజు జమ్మి వృక్షాన్ని పూజించటం మన సాంప్రదాయం.
ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు మద్ది చెట్లుగా మారిన కుబేరుని పుత్రులైనటువంటి నలకూబర మణిగ్రీవులకు తన స్పర్శతో ముక్తిని ప్రసాదించాడు. వాటినే యమళార్జున వృక్షాలని అంటారు. ఈ వృక్షాల కింద కూర్చుని ధ్యానం, పూజ చేయటం వల్ల గుండెకు సంబంధించిన వ్యాధులు దూరమవుతాయట.
సత్యభామ కోరిందని స్వర్గలోకాన్ని ఎదిరించి గెలిచి స్వర్గంలో ఉన్న పారిజాత వృక్షాన్ని భూలోకానికి తెచ్చాడు శ్రీకృష్ణుడు. పారిజాత పూలతో శ్రీహరిని పూజిస్తే కోరికలు నెరవేరుతాయని అంటారు. అందుకేనేమో పవిత్రమైన పురాణాల్లో చెట్ల ప్రస్తావన లేని చోటు లేదు.
లంకలోని అశోకవనంలో సీతమ్మ ఉండటం వల్ల రాముని ఎడబాటుని భరించగలగటం, ఇక లక్ష్మణుని కాపాడుకోటానికి ఆంజనేయుడు ఔషధ మొక్కలతో నిండిన సంజీవిని పర్వతాన్ని తేవటం, ఇలాంటివి ఎన్నో సందర్భాలు.
యుగయుగాల నుండి హరప్పా, మొహంజోదారో కాలంలో కూడా వృక్షాలను దేవతా రూపంగా పూజించటం ఆనవాయితీగా వస్తోంది. ధన్వంతరి, అశ్వని కుమారులు, చరకుడు, వాగ్భటుడు, సుశ్రుతుడు వీరంతా చెట్ల యొక్క విలువైన ఔషధ గుణాలను ఆయుర్వేద గ్రంథాల్లో పొందుపరిచారు.
ఈ కలియుగంలో ప్రతి హిందువు ఇంట్లో తులసి చెట్టు ఉంటుంది. నీళ్లలో తులసి ఆకులు వేస్తే గంగాజలంతో సమానమవుతుంది అంటారు. అంతేకాదు, ఎన్నో వ్యాధులను నయం చేయగల శక్తి ఈ తులసి మొక్కకు ఉంది. ఆకులు, వేర్లు, గింజలు అన్నీ ఔషధయుక్తమైనవే.
ఇక బంకించంద్ర చటర్జీ గారు రాసిన మన జాతీయ గేయాన్ని తలుచుకుంటే గేయమంతా ప్రకృతిమయమే. భారతమాతకు వందనం. తీయని నీటితో, కమ్మని పళ్లతో, చల్లని గాలులతో, పచ్చని పైర్లతో, ఇంకా రాత్రులు తెల్లని వెన్నెల్లో పులకిస్తూ, విరబూసిన చెట్లతో శోభిస్తూ ఇలాంటి ఎన్నో సుఖాలనిచ్చే భరతమాతకు వందనం అంటారు కవి. గేయమంతటా అందమైన మన భారతీయ ప్రకృతి సంపదే.
మన రాష్ట్ర పుష్పం తంగేడు, రాష్ట్ర వృక్షం జమ్మి చెట్టు, ఇక జాతీయ పుష్పం తామర, జాతీయ వృక్షం మర్రి చెట్టు. అన్ని చోట్లా మన పెద్దలు ప్రకృతికి పెద్దపీట వేశారు.
మహామహులెందరో ప్రకృతిని కీర్తించారు. నది ఒడ్డున పూచిన ఒక చిన్న గడ్డిపువ్వు, గాలిలో వినిపించే చిన్న స్వరం, తేజోరాశి అయిన సూర్యుడు, విశ్వవిహారి అయిన పవనుడు, అనంతమైన ఆకాశం, ఇవన్నీ స్వర్గాన్ని తెరిచే బంగారు తాళపు చెవులే అంటారు గ్రే కవి. కన్నీటికి కూడా కరగకుండా నాలో గడ్డకట్టుకొని పోయిన భావాలను ఒక చిన్న పువ్వు కదిలించి అందివ్వగలదు అంటారు వర్డ్స్వర్త్.
ప్రకృతిని పలకరించు, నీకు కావలసిన విషయాలన్నింటినీ బోధిస్తుంది. ఆమె మహాగురువు అంటారు మరో కవి. ప్రకృతికి మానవునికి అవినాభావ సంబంధముంది. ఈ ప్రకృతిలోనే మనం పుట్టాం, పెరుగుతున్నాం, చివరకు కలిసిపోయేది ఈ ప్రకృతిలోనే. ఈ విశాలమైన ప్రకృతి వివిధ రూపాలతో పాతదే అయినా ప్రతి నిత్య నవ నవోన్మేషంతో కనిపిస్తూ ఉంటుంది మనకు.
ప్రకృతికి మనల్ని ఆశ్చర్యచకితుల్ని చేయటమంటే ఎంతో ఇష్టం.
ఏటి గలగలలు, ఆకుల కదలికలు, చిగురాకులలో చిలకమ్మలు, మామిడి చిగుళ్లలో గోరువంకలు, కోయిల కుహూరావాలు, అద్భుతమైన ఎన్నో జంతువులు, పక్షులు, ఇవన్నీ ఆశ్చర్యమే, ఇవన్నీ అందమే, మనసుకి ఆనందమే. మరి ఇవన్నీ ఇలాగే ఉండాలంటే చెట్ల వల్లనే సాధ్యం. అంటే జీవితానికి వృక్షాలే ఆధారమని అర్థం, అంతే కదా? సృష్టి ఆరంభం నుండి వృక్షాలు ఉన్నాయి, ఉంటాయి కూడా. మనిషి జీవన మనుగడ చెట్లతోనే ముడిపడి ఉంది, ఉంటుంది.
పరోపకారాయ ఫలంతి వృక్షాః, మహాకవి కాళిదాసు అన్న మాట ఇది. ఇతరులకు ఉపకారం చేయటం కోసమే చెట్లు పళ్ళనిస్తున్నాయి. ఇంకా ఎన్నో విధాలుగా ఉపయోగపడుతున్నాయి. ఆహారం విషయానికొస్తే పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, వంటలో ఉపయోగించే ఇలాచీ, లవంగాలు లాంటి మసాలా దినుసులు, ఆవాలు, జీలకర్ర, కారము, పసుపు చెప్పుకుంటూ పోతే ఎన్నో.
ఇక నీడ, అలసిన శరీరానికి సాంత్వననిచ్చేవి చెట్లు, ప్రాణవాయువుని అందించి ప్రాణాన్ని నిలబెట్టేవి కూడా. ఇంకా నీరు అంటే వర్షాన్ని కురిపించడానికి ఉపయోగపడేవి చెట్లే. పశుగ్రాసం, ఆయుర్వేద వైద్యులకు ఉపయోగపడే ఔషధాలు, భూసార పరిరక్షణ, కాగితం తయారీకి, ఇంటి కలప, వంట చెరకు, ఇలా ఎన్ని చెప్పుకున్నా తక్కువే. ఎన్నో విధాలుగా ఉపయోగపడే చెట్లను కాపాడుకోవటం మనందరి బాధ్యత. చెట్లు తమ అణువణువు అర్పిస్తూ మనిషికి ఉపయోగపడుతుంటే, మనిషి చెట్లను నరికి పరిసరాలను కలుషితం చేస్తూ ప్రకృతి అసమతుల్యతకి కారణమవుతున్నాడు.
ఒకప్పుడు ఎనభై శాతం ఉన్న అటవీ భూములు ఇప్పుడు ఇరవై రెండు శాతానికి చేరుకున్నాయి. దీంతో అత్యధిక వర్షపాతం ఉండే అస్సాంలోని చిరపుంజిలో కూడా నీటి కరువు ఏర్పడిందని పరిశోధకులంటున్నారు. భూగోళం వేడెక్కటం వల్ల వచ్చే దుష్పరిణామాలని తగ్గించటానికి ఎక్కువగా చెట్లను పెంచమని పర్యావరణ పరిశోధకులంటున్నారు.
ఊపిరి సలపనివ్వని బిజీ జీవితాన్ని గడుపుతున్న మనిషి ఉపశమనం పొందాలంటే ప్రకృతి ఒడిని మాత్రమే చేరాలి. కాలుష్య నివారణలో కీలకమైనటువంటి మొక్కలు మరి పెంచితేనే కదా ఈ హాయిని అనుభవించగలిగేది.
ఇక చెట్లకు సంబంధించిన కొన్ని విశేషాలు తెలుసుకుందాం.
ప్రఖ్యాతిగాంచిన భారతీయ శాస్త్రవేత్త జగదీష్ చంద్రబోస్ గారు చెట్లకు జీవమున్నట్లు తమ పరిశోధనలో తెలిపారు. చెట్లకు కూడా మనలాగే సూక్ష్మగ్రాహక శక్తి ఉన్నట్లు నిరూపించారు. ఆకులను, పూలను, పళ్లను కోసినప్పుడు, కొమ్మలను చీల్చినప్పుడు చెట్లకు బాధ కలుగుతుంది. నరికినప్పుడు మృత్యుబాధను ఎదుర్కొంటాయని ఆయన నిరూపించారు.
వాటిని ప్రేమతో తాకితే స్పందిస్తాయి. చెట్లను ఆత్మీయంగా పలకరిస్తే ఆరోగ్యంగా ఉంటాయి, బాగా పెరుగుతాయి. సంగీతానికి ఇతర శబ్దాలకు ప్రతిస్పందిస్తాయి. చెట్ల సంపద సృష్టిలో ఓ అద్భుతం కదా.
ఇక కొన్ని ఆసుపత్రులలో రోగులను చెట్ల మధ్య, ప్రకృతి మధ్య వాళ్లను గడిపేలా ఉంచి రోగాలను పూర్తిగా నయం చేసిన దృష్టాంతాలు మనకెన్నో ఉన్నాయి. పచ్చటి ప్రకృతి మధ్య కుటీరాలు ఏర్పాటు చేసుకుని చదువుని పూర్తి చేసిన అప్పటి విద్యార్థులు మేధావులుగా సంపూర్ణ ప్రతిభని కనబర్చటం మనకు తెలియదా? ప్రకృతి నుంచి పాఠాలు నేర్చుకున్న ఎంతోమంది మహామహులున్నారు మన దేశంలో.
మరో సంగతి చెప్పనా? ఒకవేళ అద్భుతమైన సంఘటన ఏదో జరిగి మళ్లీ భూమ్మీద డైనోసార్లు, అదే మన రాక్షస బల్లులు ప్రాణం పోసుకుంటే అవి గుర్తుపట్టగల చెట్లు చాలా చాలా తక్కువట. ఎందుకంటే ఇప్పటిదాకా సజీవంగా ఉన్న ఆ కాలం నాటి వృక్షజాతులు చాలా అరుదు. అయితే అవి గుర్తుపట్టగల వాటిలో ముఖ్యమైందిగా గింకో చెట్టును చెప్పుకోవచ్చు. దీన్నే మెయిడెన్ హెయిర్ ట్రీగా కూడా పిలుస్తారు.
దాదాపు ఇరవై కోట్ల సంవత్సరాల క్రితం నాటిదైన ఈ వృక్షాన్ని ప్రపంచంలోకెల్లా ప్రాచీనమైన వృక్షంగా గుర్తించారు. సన్నటి మానును కలిగి ఉండే ఈ చెట్టు ఆకులు విచ్చుకున్న పక్షి రెక్క ఆకారంలో ఉండి చూపులకు ఎంతో అందంగా కనిపిస్తాయి. మొట్టమొదట చైనాలోని ఆలయ ఉద్యానవనాల్లో వీటిని కనుగొన్నారట. ప్రస్తుతం చైనాలోనూ జపాన్లోనూ వీటిని ఎక్కువగా చూడొచ్చు.
హీరో చెట్లే కాదండోయ్, విలన్ చెట్లు కూడా ఉన్నాయట. తన దరిదాపుల్లోకొచ్చిన మనుషుల్ని కొమ్మలతో లాక్కుని తినేస్తాయట. ఇప్పుడు విదేశాల్లో ఎక్కడో ఓ చోట తప్ప ఈ జాతి దాదాపు అంతరించినట్టే. అయినా ఇలాంటివి లేకపోతేనే బావుంటుందేమో కదూ.
ఎందుకంటే మోడువారిన జీవితాన్నైనా చిన్న ఆశతో చిగురింపజేసుకోవాలనే సూత్రాన్ని, స్ఫూర్తిని మనకు అందించే చెట్లు మన జీవితాన్నే అంతం చేయాలనుకోవటం మరి భరించలేని విషయమే కదా.
చెట్ల గురించి ఎన్ని చెప్పుకున్నా తక్కువే. విశ్వకవి రవీంద్రుని అద్భుతమైన గీతాంజలి ఆవిర్భావానికి స్ఫూర్తి ఈ ప్రకృతి కాదా? స్ఫూర్తినిచ్చే తేజోరాశి బాలభానుని నుండి వెన్నెలలా చల్లగా ఉండాలనే భావననిచ్చే జాబిల్లి వరకు ప్రకృతి సౌందర్యంలో ఆయన పరామర్శించని అందం లేదు. మరి అలాంటి అద్భుతమైన మరో విశ్వకవి పుట్టాలంటే ఈ ప్రకృతి ఇలాగే అందంగా ఉండాలి. ఎంతోమంది మహామహులుగా ఎదిగేలా స్ఫూర్తినిచ్చిన ఈ ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనమీదే ఉంది.
పర్యావరణ పరిరక్షణ ప్రపంచ మానవుల సంరక్షణ. ఈ భూమి మీద జన్మించినందుకు భూమాత రుణం కొంతైనా తీర్చుకోవటానికి ప్రతి మనిషి తనవంతు బాధ్యతగా తమ ఇంటి ముందు కాని, వెనుక గాని, ఈ సౌకర్యం లేనివారు రహదారుల్లో కాని, దగ్గరలోని పార్కులో అయినా ఏదో ఒక మొక్క నాటాలి. దాన్ని రక్షించే బాధ్యత తీసుకోవాలి.
మనం నాటిన చెట్టు ముందు తరాల వారికి ఉపయోగపడుతుంది, నాకేంటి లాభం అనుకునేవాళ్లకి ఓ చక్కటి మార్గం చూపించారు నేటి శాస్త్రవేత్తలు. ఒకటి రెండు సంవత్సరాలకే కాతనిచ్చే చెట్లు నేటి శాస్త్రవేత్తల అద్భుతమైన ఆవిష్కరణ. అంటే నిస్వార్థమే కాదు, స్వార్థంతో అయినా చెట్లు నాటండి. ఆధునిక జీవన విధానంతో బిజీ అవుతున్న మనిషి ప్రకృతిని కాపాడుకోలేకపోతున్నాడు. పర్యావరణ మార్పుల వల్ల కలిగే దుష్పరిణామాలు మనం చూడలేకపోవచ్చు. కానీ మన ముందు తరాల వారికి చక్కటి పర్యావరణాన్ని అందించాల్సిన బాధ్యత, వారిని చైతన్యపరచాల్సిన బాధ్యత మనపైనే ఉంది. దయచేసి ఈ క్షణమే ఓ మొక్క నాటుతారు కదూ.
ఇంతవరకు మీరు ప్రకృతి సౌందర్యం ప్రత్యేక కార్యక్రమం విన్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.